అంత అవసరం ఏమొచ్చింది రామాయణాన్ని మహాకావ్యం అనడానికి? మహాభారతమే అయిందిగా.
సార్, నేను ఆర్గ్యూ చేయాలనుకుంది కేవలం రామాయణంలో జరిగిన ప్రతి సంఘటన ఇతిహాసం కాదు అన్నది మాత్రమే. I was going for the jugular.
And now they are going for the jugular. Aryan, why don't you understand? You know it, I know it. ఈ దేశంలో జనం లిటరేచర్ని కూడా ఇతిహాసంగానే భావిస్తారు. ఓకే, నా ప్రాణాల మీదకైతే తెచ్చుకోలేనుగా. You have to lie low for some time.
Are you suspending me?
సంతోషించు, సస్పెన్షన్ మాత్రమే. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేయలేదు. Do you know, ప్రభుత్వం ఎఫిడవిట్ని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది, పబ్లిక్కి సారీ చెప్పాల్సి వచ్చింది. You know how embarrassing it is.
అరే, నాకు లేట్ అవుతుంది, త్వరగా కబీర్ లంచ్ బాక్స్ ఇవ్వా ప్లీజ్.
అరే అరే, కాస్త ఆగు. టోస్ట్ రెడీగా ఉంది, ఆమ్లెట్ ఇదిగో వేసేసాను.
ఆ ఆమ్లెట్ ఏదో నువ్వే తినేసే, నాకు లెక్చర్కి లేట్ అవుతుంది.
ఏ Sorry.
Don't be, toast is fine.
లేదు లేదు, టోస్ట్ గురించి కాదు. నేను నువ్వు చెప్పిన మాట వినలేదుగా, అందుకే చెప్పాను.